హాయ్ అండి, మీరు చూస్తున్న ఈ కమర్షియల్ ప్రాపర్టీ వచ్చేసి కంచికచర్ల రెసిడెన్షియల్ హౌసెస్ కి దగ్గరలో ఉంటుందండి. సో మనకి ఇది కంచికచర్ల అనేది విజయవాడ నుంచి సుమారు ఒక థర్టీ కిలోమీటర్ రేడియస్ లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి విజయవాడ to Hyderabad national highway sixty five కానుకొని north facing లో వస్తుందండి. ప్లాట్ సైజ్ వచ్చేసి మనకి పన్నెండు వందల గజాలు ఉంటుందండి. గజం కేవలం పదివేల్లో వస్తుంది. ఈ ప్లాట్స్ సైజ్ పెద్దగా ఉండటం వల్ల మనకున్న మేజర్ అడ్వాంటేజెస్ ఏంటంటే, ఫ్యూచర్లో మనకి అపార్ట్మెంట్స్గా కానివ్వండి, గోడౌన్స్గా కానివ్వండి, లేదంటే కమర్షియల్ ప్రాస్పెక్టివ్లో ఈ ప్లాట్ మనకు ఉపయోగపడుతుంది. ఈ సైట్ కొన్ని ఇంకొక మేజర్ అడ్వాంటేజెస్ ఏంటంటే outer ring road, at the same time inner ring road. ఇంకొక మేజర్ అడ్వాంటేజెస్ ఏంటంటే పరిటాల్లో మనకి స్టార్ట్ అవుతున్న కార్గో టెర్మినల్ అండి. సో ఈ మూడు కూడా ఈ సైట్ కున్న మేజర్ అడ్వాంటేజెస్. సో మనకి ఏదైతే రాజధాని అమరావతి ఉందో, కోర్ క్యాపిటల్ కి మనం అవుటర్ రింగ్ రోడ్డు కానివ్వండి, ఇన్నర్ రింగ్ రోడ్డు కానివ్వండి, కనెక్టివిటీ వస్తే సుమారు ఒక పది కిలోమీటర్లో మనం కోర్ క్యాపిటల్లో కనెక్ట్ అవుతాం. సో మనకి ఈ టైంలో మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల ఫర్దర్ గా మనకి బెస్ట్ అప్రిసియేషన్ వచ్చే స్కోప్ ఎక్కువగా ఉందండి ఈ ప్లాట్ వల్ల.